ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మేషరాశి వారి యొక్క ఇంటి మీద ఈ దేవుడి నీడ పడింది, అద్భుతాలు మీరు చూస్తారు. అయితే మేషరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, ఏ దేవుడి నీడ మీ ఇంటి మీద పడింది, అలాగే వచ్చే 5 రోజుల్లో మీరు ఎటువంటి అద్భుతాలు చూస్తారు, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. కోపాన్ని నియంత్రించుకుంటే కనుక జీవితంలో సక్సెస్ఫుల్ ఫలితాలైతే చూడగలుగుతారు. అయితే ముఖ్యంగా ఇదివరకు మీ యొక్క లైఫ్లో ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు మాత్రం మీకు శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఎందుకంటే ఆ పరమశివుడి యొక్క నీడ మీ ఇంటి మీద పడింది. ఆ పరమశివుడు మీరు చేసినటువంటి దాన ధర్మాల వల్ల కావచ్చు, సత్కార్యాల వల్ల కావచ్చు, మిమ్మల్ని అనుగ్రహించడానికి మీ యొక్క జీవితంలోకి వచ్చాడు. ఆ పరమశివుడి నీడ మీ ఇంటి మీద పడింది. మీరు కోల్పోయిన వాటిని తిరిగి దక్కించుకోగలుగుతారు. మీ జీవితంలో మీరు అద్భుతాలు చూడబోతున్నారు. అంటే ఊహించని ఫలితాలు మీరు అందుకునే సూచన అయితే కనిపిస్తుంది. వ్యాపారస్తులు అత్యధికమైన లాభాలు పొందుకుంటారు. ఉద్యోగస్తుల జీవితంలో కూడా సానుకూల మార్పులు ఉంటాయి. ఈ మార్పు మా యొక్క లైఫ్లో ఉంటే బాగుండు అనుకునే వారికి ఫలితం దక్కి తీరుతుంది. అలాగే మేషరాశి వారు విడిపోయిన బంధాలను కూడా తిరిగి కలుపుకోగలుగుతారు. ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని మీరు సాధిస్తారు. ఆదాయ మార్గాలు అన్వేషిస్తూ ఇదివరకు మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దాని ఫలితం రానున్న 5 రోజుల్లో మీకు దక్కబోతుందని చెప్పుకోవాలి. మేషరాశి వారి ఇంటిపైన పరమశివుడి యొక్క నీడ పడింది కాబట్టి మీ జీవితంలో మీరు కోల్పోయిన వాటిని తిరిగి దక్కించుకుంటారు. అలాగే మీరు సమస్యలను అధిగమించగలుగుతారు. ప్రతి సమస్యకి, అంటే ఇదివరకు పరిష్కారం దొరకని ప్రతి సమస్యకి కూడా ఈ సమయంలో పరిష్కారం అయితే లభించబోతుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. ఐక్యత లేకుండా, ప్రశాంతత లేకుండా ఎన్ని రోజులు మీరు మానసికంగా కృంగిపోతూ మీ యొక్క జీవితాన్ని గడుపుతూ వస్తున్నట్లయితే ఈ సమయంలో ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని మీ బంధాలు తిరిగి కలుపుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఐక్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే ఒకరి కోసం ఒకరు ప్రయాసపడుతూ ఉంటారు. ఒకరి కోసం ఒకరు రాజీ పడుతూ ఉంటారు. ఇటువంటి అద్భుతమైన మార్పులు అతి త్వరలో మీ యొక్క లైఫ్లోకి రాబోతున్నాయి. దీనికి కారణం ఆ పరమశివుడి యొక్క నీడ మీ ఇంటిపైన పడింది. మీరు చేసేటటువంటి సత్కార్యాలు అన్నీ కూడా పరమశివుడు చూశాడు. ఇతరులకు సహాయం చేసే మీ యొక్క గుణం కావచ్చు, లేకపోతే మీరు చేసే దేవతారాధన కావచ్చు, పుణ్య కార్యాలు కావచ్చు, దాన ధర్మాలు కావచ్చు, దాని తాలూకు ప్రతిఫలం ఈ సమయంలో మీరు ఖచ్చితంగా పొందుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీరు చేసే ప్రతి పనిలో కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉండటానికి గణపతిని ఆరాధించి పని మొదలు పెట్టండి. అది మీకు చాలా శుభ ఫలితాన్ని ఇస్తుంది. శివుడికి రుద్రాభిషేకం చేయించడం ద్వారా కూడా అద్భుతమైన ఫలితాలు మీరు చూడగలుగుతారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. అలాగే మీ యొక్క జీవితంలో మీరు కోల్పోయిన వాటిని తిరిగి పొందుకోవటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే మీరు విష్ణు సహస్రనామ పారాయణ చేయటం ద్వారా కూడా శుభ ఫలితాలు పొందుకుంటారు. పేదవారికి గొడుగులు, ఆహార ధాన్యాలు, పాదరక్షలు దానం చేయండి. అపారమైన పుణ్యఫలం మీకు లభిస్తుంది. చూశారు కదండి, మేషరాశి వారి యొక్క ఇంటి మీద ఏ దేవుడి నీడ పడింది, వచ్చే 5 రోజుల్లో వారి యొక్క జీవితంలో వారు ఎటువంటి అద్భుతాలు చూస్తారు, ఈ పూర్తి విషయాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.